Hi friends, welcome to Kasula Sankar movie webs. Friends, Sankranti cine యుద్ధం అయితే ముగిసింది. ఈ యుద్ధంలో అన్ని చిత్రాలను ఓడించి మెగాస్టార్ చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతి విజేతగా నెంబర్ వన్ ప్లేస్ లో నిలిచారు. మరి ఇలాంటి యుద్ధమే మళ్ళీ మార్చి నెలలో జరగబోతుంది. ఓ రకంగా చెప్పాలంటే సంక్రాంతి సినీ యుద్ధం కన్నా మార్చి నెలలో జరగబోయే యుద్ధం అతిపెద్ద యుద్ధం. ఎందుకంటే మార్చి నెలలో రిలీజ్ అయిపోయే అన్ని చిత్రాలు పాన్ ఇండియా చిత్రాలు. సో యుద్ధం కూడా పాన్ ఇండియా రేంజ్ లో జరిగిపోతుంది. మరి మార్చి నెలలో రిలీజ్ అయిపోయే ఆ పాన్ ఇండియా చిత్రాలేంటి, అవి ఏ డేట్ లో రిలీజ్ అవబోతుంది, వాటిలో ఏ చిత్రం విజేతగా నిలవబోతుందో మనం ఒకసారి చూద్దాం. ఈ మార్చి నెలలో జరగబోయే యుద్ధంలో రిలీజ్ అవబోయే చిత్రాల్లో మొదటి చిత్రం టాక్సిక్. కేజీఎఫ్ హీరో యష్ గారి టాక్సిక్ చిత్రం మార్చి పంతొమ్మిదో తారీఖున రిలీజ్ అవబోతుంది. ఈ చిత్రం నుంచి ఆల్రెడీ ఆయన బర్త్డే సందర్భంగా ఒక గ్లింప్స్ అయితే రిలీజ్ చేశారు. ఆ గ్లింప్స్ ఎంత పాపులారిటీ తెచ్చుకుందో అంతే వివాదాలను కూడా తెచ్చిపెట్టింది. రొమాన్స్ ని, హింసని ఎక్కువ చూపిస్తున్నారని మనకి ఒక రకంగా వివాదం వచ్చింది. అదే విధంగా ఎలివేషన్స్ అంతా బాగున్నాయని చెప్పి దానికి చాలా ప్రమోషన్స్ కూడా వచ్చాయి. చాలా హైలైట్ గా అయితే నిలిచింది. సో ఈ చిత్రం మార్చి పంతొమ్మిదవ తారీఖున రిలీజ్ అవబోతుంది. దీని తర్వాత అదే మార్చి పంతొమ్మిదవ తారీఖున రణవీర్ సింగ్ గారి dhurandhar టూ మూవీ రిలీజ్ అవబోతుంది. ఆల్రెడీ dhurandhar మూవీ హిందీలో సూపర్ డూపర్ హిట్ అయింది. ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయ్యి పుష్ప టూ కలెక్షన్స్ కూడా దాటేసి వెయ్యి కోట్ల కలెక్షన్స్ ని గ్రాస్ చేసింది. హిందీలో నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది. అలాంటి Dhurandhar part two pan India range లో రిలీజ్ అవుతుంది. అన్ని భాషల్లో రిలీజ్ అవబోతుంది. మరి ఈ చిత్రం, ఈ dhurandhar పార్ట్ టూ ఎంత ఘన విజయాన్ని సాధిస్తుందో మనం ఎదురు చూడాలి. ఇకపోతే మూడో చిత్రం మన నాని గారి paradise movie. ఇది మార్చి ట్వంటీ సిక్స్ రిలీజ్ అవబోతుంది. ఈ paradise మూవీలో మన నాని గారు లుక్ చాలా ఫ్రెష్ గా ఉంది. జడలు వేసుకుని, కళ్ళ జడేసుకుని, బాడీ కూడా మేకోవర్ బాగా చేసుకున్నారు. చాలా డిఫరెంట్ లుక్ లో ఉన్నారు. దీని నుంచి వచ్చిన ఆల్రెడీ ఒక చిన్న టీజర్ కూడా చాలా పాపులర్ అయింది. ఇదైతే మార్చి ఇరవై ఆరో తారీఖున రిలీజ్ అవబోతుంది. దీని మీద కూడా పాన్ ఇండియా రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ అయితే ఫుల్ గా ఉంది. ఇక యుద్ధంలో చివరగా రిలీజ్ అవబోతున్న చిత్రం ramcharan గారి పెద్ది. పెద్ది మూవీ మార్చి ఇరవై ఏడో తారీఖున రిలీజ్ అవబోతుంది. ఆల్రెడీ గేమ్ చేంజర్ ఫ్లాప్ లో ఉన్న ramcharan ఈ సినిమాని చాలా ప్రెస్టేజియస్ గా తీసుకొని ఈ సినిమాని చాలా గట్టిగా పట్టుదలతో చేస్తున్నారు. ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ లో at the same time sports backdrop లో ఈ చిత్రం తెరకెక్కుతుంది. దీని నుంచి రిలీజ్ అయిన చికిరి చికిరి సాంగ్ కానీ, ఆ ఆ బ్యాట్ మూమెంట్ తో రిలీజ్ అయిన టీజర్ కానీ ఎంతో పాపులర్ తెచ్చిపెట్టింది, చాలా ఫేమస్ అయింది. సో ఈ సినిమా గురించి కూడా పాన్ ఇండియా రేంజ్ లో ప్రతి ఒక్క ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. మార్చి నెలలో రిలీజ్ అవబోతున్న ఈ నాలుగు పాన్ ఇండియా చిత్రాల్లో ఏ చిత్రం విజేతగా నిలవబోతుందో మనం ఎదురు చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.